రుణమాఫీపై రైతుల్లో ఆందోళన. ఆగస్టు 15 లోపు రైతులకు ఒకే దఫాలో 2 లక్షల వరకు రుణమాఫీ, పంట రుణాన్ని మాఫీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కట్ ఆఫ్ తేదీపైనే అన్నదాతలు ఆందోళన చెందుతూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 15 లోపు రైతులకు ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీ అయితే చేయబోతుందన్నమాట. కట్ ఆఫ్ తేదీలపైనే అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. 2014లో రాష్ట్ర ప్రభుత్వం ఒకే రైతుకు గరిష్టంగా లక్ష వరకు పంట రుణాలు మాఫీ చేసినప్పుడు జిల్లాలో రైతులకు మనం చూసుకున్నట్లయితే కొంతమంది రైతులకైతే లబ్ధి చేకూరింది, కొంతమందికి చేకూరలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం రెండోసారి 2018 డిసెంబర్ 11వ తేదీ కన్నా ముందు పంట రుణం అసలు మిత్తి కలిపి లక్ష వరకు మాఫీ చేస్తామని ప్రకటించగా, సో మనం జిల్లాల వారీగా చూసుకుంటే దాదాపు లక్ష వరకు రైతులు అయితే ఉంటున్నారన్నమాట, లక్ష నుంచి 2 లక్షల వరకును. అయితే ముఖ్యంగా ఒక దఫా 99,999 వరకు మరో దఫా నిధులను విడుదల చేసింది. లక్ష పైన ఎంత రుణమున్నా కూడా లక్ష చొప్పున 2023 డిసెంబర్ నెలాఖరు వరకు కూడా చెల్లింపులు అయితే పూర్తి చేస్తామని ప్రకటించింది. నిధులు విడుదలకు ఆలస్యం చేయడం, శాసనసభ ఎన్నికల ప్రకటన రావడంతో ప్రక్రియ నిలిచిపోయింది. అయితే ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు ఒక్కో రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 2014 వరకు ఒకసారి, 2018 తేదీ వరకు ఉన్న రుణాలను మరోసారి మాఫీ చేసినందున 2018 తేదీ నుంచి 2023 వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని cm revanth reddy ప్రకటించారు. కటాఫ్ తేదీ విధించిన మధ్యకాలంలో తీసుకున్న రుణాలపైనే మాఫీ చేస్తారా లేక అంతకుముందు రుణం తీసుకున్న రెన్యువల్ చేసుకున్న వారికి వర్తింప చేస్తారా అనేది అర్థం కావట్లేదు. రెండో విడతలో మాఫీ నిధులు రాని వారిని పరిగణలో తీసుకుంటారా అనే అంశంపై కూడా అన్నదాతలు ఆందోళన చెందుతూ ఉన్నారు. 2023 డిసెంబర్ 9 వరకు మనకి జిల్లాల వారికి ఎంతమంది అవుతున్నారో వారందరికీ కూడా లోన్లు అయితే మాఫీ చేస్తామని చెప్పారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మొత్తం మీద ఏదైనా రుణమాఫీ 2 లక్షలు రాబోతుంది తొందరలోనే. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.